మాదిగ జనాభా, మా జనాభా తగినట్టుగా రిజర్వేషన్ శాతాన్ని పంచాలని చెప్పేసి, అలాగే మా ఉపకులాలు, మా రెల్లి సోదరులు కావచ్చు, అలాగే మా మోచి కులాలు కావచ్చు, మా డక్కల వాళ్ళు కావచ్చు, మా బుడగ జంగాల వాళ్ళు కావచ్చు, మా సింధు వాళ్ళు కావచ్చు, మాకన్నా అత్యంత వెనుకబడిపోయినటువంటి మా ఉపకులాలు కూడా సామాజిక న్యాయం జరగాలనేదే మా ఉద్దేశం. అందులో భాగంగానే మందకృష్ణ మాదిగ గారు 1999 నుంచి 2004 వరకు గౌరవ ముఖ్యమంత్రి ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేసినటువంటి కాలంలో మొదటగా మా ఉపకులాలకు సంబంధించినటువంటి వారికి న్యాయం జరగాలన్న ఉద్దేశంతో ఎస్సీఏ గ్రూప్ లో వాళ్ళు పొందుపరచడం జరిగింది, ఏర్పాటు చేయడం జరిగింది. కమిషన్ దృష్టికి ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి నా మాదిగ, రెల్లి, డక్కలి, మోచి, బుడగ సంఘ ఉపకులాలకు న్యాయం జరగాలన్న ఉద్దేశంతో మాత్రమే ఇక్కడికి వచ్చాం. మేము ఎవరి అవకాశం దోసుకునే ఉద్దేశం మాకు లేనే లేదు. కేవలం మా అవకాశాలు మాకు వస్తే చాలనేది మా నాయకుడు మందకృష్ణ మాదిగ గారి అభిష్టం మేరకు ఈ రోజు వినతి.